నెల్లూరు నగరంలోని కాకర్లవారి వీధి మిత్రమండలి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక చవితి వేడుకల్లో పాల్గొన్న 46వ డివిజన్ కార్పొరేటర్ వేలూరు మహేష్. కాకర్లవారి వీధి మిత్రమండలి ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా వినాయక చవితి ఉత్సవాలను ఘనంగా ఏర్పాటు చేశారు. స్వామివారికి ప్రత్యేక పూజలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా పేరుపేరునా అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకా భారీ ఎత్తున వినాయక చవితి వేడుకలను ఏర్పాటు చేయాలని, ప్రతి ఒక్కరికి ఆ గణనాథుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో లీలధరెడ్డి, రాముకోటి కృష్ణారెడ్డి, మిత్రమండలి సభ్యులు, స్థానిక వ్యాపారస్తులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
అందరికీ ముందుగా ఈరోజు నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే నెల్లూరు నగరంలో కాకలవారి వీధిలో గత 34 సంవత్సరాలుగా వినాయక చవితి వేడుకల్ని ఎంతో వైభవంగా చేస్తుంటారు. అంతేకాదు, ఈ కాకలవారి వీధి మిత్రమండలి వారికి ఊరేగింపు, వినాయకుడి నిమజ్జనం అప్పుడు ఊరేగింపులో ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే మనం నెల్లూరు నగరంలో కూడా ఎక్కడెక్కడ చూస్తున్నాం, ఊరేగింపులో వాళ్ళు చేసే పూల అలంకరణ నిజంగా చాలా కళ్ళు అయితే మనకైతే చాలవు. అంత అద్భుతంగా వాళ్ళు గత కొన్ని ఏళ్లగా ఈ ఒక నిమజ్జనం రోజు అలంకరణ చేయడం ఉంది. అలాగే ఇక్కడ ఈరోజు తాత్కాలిక విగ్రహ ప్రతిష్ట, అలాగే 27వ తేదీ విగ్రహ ప్రతిష్ట, అన్నదానం, రేపు అన్నదాన కార్యక్రమం, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే 37వ తేదీ నిమజ్జనం కార్యక్రమం, లడ్డు వేలంపాట ఉంటుంది. కాకపోతే ప్రతి దగ్గర కూడా లడ్డు వేలంపాట పెడతారు. ఎందుకంటే వేలంపాటలో డబ్బున్న వాళ్ళు ఎంతైనా పెట్టి పాడుకుంటారు. అలా కాకుండా ప్రతి ఒక్క సామాన్య భక్తుడికి అందుబాటులో ఉండాలా, ఆ ఒక లడ్డు వారికి దక్కాలనే ఉద్దేశంతో కాకలవారి మిత్రమండలి ఏం చేస్తుందంటే కూపన్ పెడతారు, 100 రూపాయలు. అంటే ప్రతి ఒక్క సామాన్యుడు కూడా 100 రూపాయలు మనం కూపన్ కొంటే ఆ కూపన్ ద్వారా మనకి నిజంగా గణేష్ యొక్క ఆశీస్సులు ఉండే విధంగా వాళ్ళు మనకి ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు 25 కేజీల లడ్డూని 100 రూపాయలు కూపన్ ద్వారా అందరికి కూడా అవకాశం ఉంటుంది. దాంట్లో ఎవరికి వినాయకుడు ప్రాప్తినిస్తే వారికే అదృష్టం దక్కుతుంది. కాబట్టి నిజంగా కాకలవారి మిత్రమండలి అందరికీ కూడా, కృష్ణారెడ్డి అన్నకి, లీలాకి, కోటికి, ప్రతి ఒక్కరు కాకల మిత్ర మండలి ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంవత్సరం మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానిస్తున్నందుకు ముందుగా వారికైతే మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ, కాకలవారి మిత్రమండలికి వారు ఇంకా కూడా అనేక కార్యక్రమం చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ భగవంతుని ఆశీస్సులు నిండుగా ఉండాలని చెప్పని కోరుకుంటాం.
ముందుగా కాకలవారి వీధి మిత్రమండలికి, అలాగే తోటి వ్యాపారస్తులకి, సహచరులకి, మా అన్నగారికి, బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ కూడా వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, 34 సంవత్సరాలుగా దిగ్విజయంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా అందరి పూర్తి సహాయ సహకారాలతో ఇక్కడ కాకర్లవారి వీధిలో వినాయక చవితి సంబరాలు చేసుకుంటూ వస్తున్నాం. ఇందుకు ప్రతి కుటుంబస్తుడు, ప్రతి వ్యాపారస్తుడు, సహచరుడు, స్నేహితుడు అందరూ కూడా తోడ్పాటును అందించి చేయడం అనేది ఒక గొప్ప కార్యక్రమం. అలాగే ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం జరగడానికి ఎక్కడి నుంచో విదేశాల నుంచి కూడా కొంతమంది దాతలు మన పండగ అని చెప్పి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఏదో ప్రసాదాలకైనా కానీ కార్యక్రమానికైనా కానీ ఏదో ఒక రకంగా సహకరిస్తూ ఈ పండగ మనది అనుకుని దిగ్విజయంగా చేయడానికి పూర్తిగా సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.